వేదాంతవాక్యేషు సదా రమంతః వేదాంతవాక్యేషు సదా రమంతః భిక్షాన్నమాత్రేణ చ తుష్టిమంతః అశోకవంతః కరుణైకవంతః కౌపీనవంతః ఖలు భాగ్యవంతః కౌపీనవంతః ఖలు భాగ్యవంతః.
యం బ్రహ్మా వరుణేంద్రరుద్రమరుతః స్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినః యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. ఓ శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఓం శ్రీ సద్గురుభ్యో నమః. మొదటి రోజు ప్రారంభోపన్యాసంలోనే ఉపోద్ఘాతంలో ఒక విషయాన్ని మనం చాలా సుస్పష్టంగా అర్థం చేసుకున్నాం. చాలా బాగా స్పష్టమైంది అని నేను అనుకుంటున్నా. ప్రపంచంలో ఎన్నో ఉన్నా తెలుసుకోవడానికి తెలియదగినవి రెండేనని. అవి ఒకటి నీవు, రెండు నీవు కానివి. నీవు కానివి అనేకం ఉన్నాయి, నీవు ఒక్కడివిగానే ఉన్నావు. ఇది ఇప్పుడు ఈ దశలో మూడవ శ్లోకాన్ని చర్చిస్తున్నటువంటి ఈ దశలో ఈ మధ్యలో ఏం జరిగిందని ఆలోచించినప్పుడు స్థాళీ పులాక న్యాయంగా ఆ రెండిట్లో ఒకటి బాగా తెలిసిపోయిందని నేను అనుకుంటున్నాను. అది నీవు. కనుక నీవు, నీవు కానివి, నీవు ఏవో నీకు అర్థమైంది. నీవు అంటే ఆత్మవని, ఆత్మ అనంతమని. ఆత్మ అనంతం గనక నీవు ఎప్పుడైతే ఆత్మ అని తెలుసుకున్నావో నేనే అనంతము అనేటువంటి జ్ఞానం నీకు కలిగింది. కనుక నీవు, నీవు కానివి రెండు విషయాల్ని తీసుకున్నాం. అందులో మొదటిది ఇప్పుడు అర్థమైంది. నేను ఏమిటో కాదు, నేను ఆత్మని. ఆత్మ ఏమిటి? ఆత్మ అనేటువంటిది అనంతమైనటువంటిది, పరిచ్ఛిన్న దోషం లేనిటువంటిది, ఆనంద స్వరూపమైనటువంటిది, జ్ఞానస్వరూపమైనటువంటిది. యస్య స్థిత భవేత్ ప్రజ్ఞ. కాబట్టి ఆ జ్ఞానము స్థిరమైనటువంటిది. స్థిత భవేత్ ప్రజ్ఞ, ప్రజ్ఞ భవేత్. యస్యానందో నిరంతరః. అది ఆనంద స్వరూపం, అనంతమైనటువంటి ఆత్మ ఆనంద స్వరూపం. అది నిరంతర సదానందం, అంతేగాని ఒక కాలంలో ఉండి ఒక కాలంలో లేకుండా పోయేటువంటిది కాదు అనేది కూడా మనకు అర్థమైంది. ప్రపంచో విస్మృతప్రాయ, ప్రపంచ విస్మృతప్రాయ. ఏ ప్రపంచమైతే ఇక్కడ మనకు కనపడుతూ ఉందో ఏంటది? నీవు కాని. అది సెకండ్ పాయింట్. ప్రపంచ విస్మృతప్రాయ ఇది ఎందుకంటే నీవు అనంతమైనటువంటి ఆత్మవు గనక నీవు కానిది ఏవైతే ఉన్నవో అదంతా ప్రపంచమే, ఏదైనా కావచ్చు, ఆత్మ మాత్రం కాదు. అది విస్మృతప్రాయ. ఎందుకని? అది నేను ఇప్పుడు కలతపెట్టేటట్టుగా లేదు. కానీ ప్రారంభంలో అసంఖ్యాకంగా తెలిసేటువంటివి అనేకం ఏవైతే నీకన్నా అన్యంగా ఉన్నాయో వాటి చేత నువ్వు బాధింపబడుతూ ఉన్నావు, వాటి చేత నువ్వు కలతపడుతూ ఉన్నావు, వాటి చేత నువ్వు పీడింపబడుతూ ఉన్నావు. ఎన్నిటితో నువ్వు పోరాడతావు, ఎందరిని నువ్వు ఎదురు నిలవగలవు అనేటువంటి పరిస్థితుల్లో మనం ఉపన్యాసం ప్రారంభం చేశాం. ఈ దశలో ఏవైతే నాకన్నా అన్యంగా ఉన్నవో అని నేను అనుకుంటున్నదో అదే ప్రపంచమైతే విస్మృత ప్రాయ.
అనేది అర్థమైంది. కాబట్టి తానే ఆనంద స్వరూపమని తెలుసుకున్నటువంటి వాడు నంబర్ 1, జ్ఞానస్వరూపమైనటువంటి వాడు నంబర్ 2, తనకన్నా అన్యంగా రెండవది లేదు, తానే అనంతము అనేటువంటి జ్ఞానం కలిగినటువంటి వాడు. అటువంటి వాణ్ణి బాధించడానికి ఏమీ లేవు గనక సర్వబంధాల నుండి విడిపడిపోయి ఉండాడు. అందుకని అతను స్వేచ్ఛ కలిగినటువంటి వాడు ఈ ప్రపంచంలో. సర్వబంధాల నుంచి ముక్తుడయ్యాడు గనక సర్వబంధ వినిర్ముక్తుడు, నిత్యముక్తుడు, జీవన్ముక్తుడు. తన యొక్క తృప్తి మరొక దాని మీద ఆధారపడి ఉంది అని భావించినటువంటి వాడు, తన ఆనందం కోసంగా మరొక దాన్ని ఆశ్రయించుకోనటువంటి వాడు, తానే ఆనందము, తానే ఆనంద స్వరూపము, ఇది భగ్నం కానిటువంటి ఖండం కానిటువంటి ఆనందము, అఖండానందము అనేటువంటి స్వరూపాన్ని ఎవడైతే పూర్ణంగా తెలుసుకొని ఉండాడో అటువంటి వాడు కౌపీనవంతః అపి భాగ్యవంతః. కేవలం కౌపీనం ధరించున్నప్పటికి కూడాను మహాభాగ్యవంతుడు, అతనికి మించినటువంటి భాగ్యవంతులు ఈ ప్రపంచంలో మరెక్కడా గోచరించరు అనేది అర్థం చేసుకున్నాం. సరే, ఇప్పుడు నెక్స్ట్ ఫర్దర్ ఏంటంటే, మరి ఆత్మ తాను, తాను కానివి. ఆత్మ తాను అని అర్థమైపోయింది. ఏమని అర్థమైంది? తాను అనంతమని కాదు. మరి అనంతమైనటువంటి ఆత్మ తాను అని తెలిసినప్పుడు అనంతమైన దానికన్నా మరొకటి వేరుగా ఉండేందుకు ఏమన్నా అవకాశం ఉందా? ఉన్నదనుకో, అప్పుడు అనంతం అండర్ డిస్కషన్ అవుద్ది. మళ్ళీ అనంతం ఏంటి అనే ప్రశ్న పడుతుంది. కనుక అనంతం అనేది ఎప్పుడైతే ఉందో, దేశతః కాలతః వస్తుతః, దాన్ని పరిమితం చేసేది మరొకటి లేనప్పుడు, అనంతమైనటువంటి వస్తువు ఒకటి ఉండేటప్పుడు అది ఉన్నది అని నువ్వు నిర్ణయం చేస్తే, అదే ఆత్మ అని నువ్వు అనుకుంటే, దానికన్నా అన్యంగా ఉండేటువంటిది అనాత్మ అని అన్నప్పుడు, అనాత్మ అనేటువంటిది అనంతమైన ఆత్మ కన్నా వేరుగా మరొకటి ఉందా? ఉన్నదనుకోండి, ఇది అనాత్మగా, ఇది అనంతం కాదు. ఎందుకంటే అది దీన్ని పరిమితం చేస్తూ పోతూ ఉంది గనక. Just understand. కనుక ఇక్కడ అనంతము అనేటువంటిది కనుక మనకు అర్థమై ఉంటే ఇప్పటి వరకు, నెక్స్ట్ ఆత్మానంతము అనే సత్యం కూడా గనక అర్థమై ఉన్నట్లయితే, అది జ్ఞానస్వరూపం గనక, స్థిరమైనటువంటి జ్ఞానము అనేది గనక అర్థమైతే, ఆత్మ కన్నా అన్యంగా రెండవది లేదు అనేది సుస్థిరంగా అర్థమై ఉండాలి. ఇప్పుడు ఓకే, మరి నీకన్నా అన్యంగా మరొకటి ఉంది అంటే నువ్వు ఆత్మవు గనక, అనంతమైనటువంటి ఆత్మవు గనక నీకన్నా వేరుగా మరొకటి ఉంటే దాని పేరు అనాత్మ, అంటే ఆత్మ కానిది కదా. అదే నా క్వశ్చన్, ఆత్మ కన్నా వేరుగా అనాత్మ ఉందా? కానీ ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. వచ్చిన బాధ అది ఈ దశలో. అసలు అదే కనుక ఉన్నట్లుగా తెలియకపోతే ఈ డిస్కషనే అవసరం లేదు, ఈ బోధే అవసరం లేదు. నేను ఎందుకు చెబుతున్నట్టు, మీరు ఎందుకు వింటున్నట్టు. కనుక ఆత్మ అనంతమైన దానికి వేరుగా రెండవది ఉండేందుకు అవకాశం లేకపోయినా అనాత్మ అనేది ఒకటి ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంది. ఎలా అనిపిస్తుంది స్వామీజీ? రజ్జు సర్పవత్, రజ్జు సర్పవత్. కాబట్టి ఉన్నది త్రాడు ఒక్కటే, కానీ సర్పం కూడా తెలిసి వస్తుంది. రజ్జువు ఉన్నది, సర్పము ఉన్నది. తమాషా చూడండి. కాబట్టి సర్పజ్ఞానం ఎప్పుడైతే